ఈ న్యూస్ సమర్పిస్తున్నవారు ఆర్ ఎస్ సౌండ్. మా వద్ద శుభకార్యాలకు sound box, lighting, decoration, సెర్పీ lights, జూమర్స్ లాంటి అన్ని మా వద్ద లభించును. మాకు సంప్రదించాల్సిన నంబర్ తొమ్మిది ఒకటి ఆరు సున్నా తొమ్మిది రెండు ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నా, పటేల్ నగర్, amberpet, hyderabad. ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. సీనియర్ జర్నలిస్ట్ సతీష్ ముదిరాజ్ గురుస్వామి ఆధ్వర్యంలో శనివారం శ్రీ అయ్యప్ప స్వామివారి పడిపూజ కార్యక్రమం కన్నుల పండువగా జరిగింది. పొన్నాడ సుందర్ గురుస్వామి చేతుల మీదుగా జరిగిన ఈ పడిపూజ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో అయ్యప్ప స్వాములు, భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమనూరి సతీష్ గురుస్వామి, రాఘవ గురుస్వామి బృందం ఆధ్వర్యంలో జరిగిన భజన కార్యక్రమం అందర్నీ అలరించింది. ఈ కార్యక్రమంలో గురుస్వాములు తిరుపతి గుప్తా, తవిటి వెంకటేష్ ముదిరాజ్, సత్యనారాయణ గుప్తా, పండిత్ రాములు, బుజ్జి మురళీధర్, మురుగన్, మహేశ్వరి, సుమాళిక తదితరులు పాల్గొన్నారు.
ఆ స్వామి చేకి
శ్రీరస్తు శుభమస్తు హరిస్వామి. ఆలస్యమైతే క్షమించాలి, సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, ఆలస్యమైతే క్షమించాలి. అలా ఒక టేబుల్ వేసినాం మేము. అగో, ప్రత్యేక టేబుల్ ఉంది.
ఓ స్వామి, ఓ స్వామి, మధ్యలో పెట్టుకోవద్దు.